చిన్న వరువుల స్వామి ఉమాదేవి గార్ల పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ ఉన్న నూట యాభై మందికి అల్పాహారం చేపిస్తున్న మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. ఇలాంటి పెళ్లి రోజు మరి ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
వన్నూరు స్వామికి ఉమాదేవి గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్న నూట యాభై మందికి అల్పాహారం జరి జరిపిస్తున్న మీ కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు. ఇటువంటి పెళ్లి రోజు వేడుకలు మరి ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
చిన్న వన్నూరు స్వామి ఉమాదేవి గార్ల పెళ్లి రోజు సందర్భంగా శుభాకాంక్షలు. ఇక్కడున్న నూట యాభై మందికి అల్పాహారం చేస్తున్న మీకు, మీ కుటుంబ సభ్యులకి ఆ దేవుడి ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇలాంటి పెళ్లి రోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
చిన్న వన్నూరు స్వామి ఉమాదేవి గారి పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడ నూట యాభై మందికి టిఫిన్ అందిస్తున్న మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి పదివేల రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము. ఒక్క గజం కావచ్చు, రెండు గజాలు కావచ్చు, మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలక పైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది. మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు, వర్ధాంతి జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి నూట యాభై మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.